మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా?
ఇస్తానని చెప్పా, ఇస్తా. పార్నుకలా నీ బంగారం అంతా పార్నుకే కదా?
ఇదేం బారినొకలా, నాదే బారి.
పార్నుకే కదా నీ బంగారం అంతా?
పారినూకినవయ్యా నువ్వు.
పార్నుకే కదా నీ బంగారం అంతా?
నువ్వు పారినూకావు కాదనలా.
పార్నుకే కదా నీ బంగారం అంతా? పార్నుకే కదా?
మాకు ఇస్తే మేము అడగం.
పార్నుకేనా లేదా?
మేము అంత దూరం మేము రాలేనాయన.
లంచా పార్నుకేనా లేదా?
మేము అంత దూరం మేము రాలా.
లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా?
నేను లంచినానయ్యా, కాదనలేదు.
ఏ లంచా పార్నుకేనా లేదా?
నేను లంచనే కదా.
లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా? పెట్టు ఫోను.
నేను నా డబ్బులు నాకు ఇయ్యయ్యా.
నిన్ను అని పుట్ట పగలెంగతా డబ్బులు ఇచ్చిన నిన్ను ఎగసాలు తెంగా ఉంటే పెట్టు ఫోను.
మరి డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావయ్యా? నువ్వు గొప్పవాడివా?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
చేతనైందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా, మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా.
లేకపోతే ఇవ్వు.
ఈను ఏంది ఇప్పుడు ఏం చెప్పు? ఈను ఏం చేస్తావా? చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయి నీ భార్యకు పెట్టుకున్నావా?
ఏ ఎత్తుకోని పోతానే, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా. నిన్ను వచ్చి సావ జంగత ఏం చేస్తావు?
సరే.
అవును ఏందా?
సరేనయ్యా, నేనేం కాదనలేదు.
పెట్టు ఫోను.